అత్యంత విలువైనటువంటి ఆశీస్సులు అందించిన మీకు హృదయపూర్వక ధన్యవాదాలు సార్. ఇక తెలుగు నేలలో విరుస్తున్న సిరిమల్లెలు, తెలుగు తల్లి గుండె చప్పుళ్ళు ఈ చిన్నారులు ప్రతిభామూర్తులు. మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యుల వారితో మాట్లాడే సందర్భాన్ని పురస్కరించుకొని తొలుతగా ఎం యామిని శివశ్వేత ఎస్ఎస్సిలో తను ప్రతిభామూర్తి అవార్డు సాధించింది. Zilla Parishad high school J Panguluru engineering P U C చదువుతూ ఉంది ఇప్పుడు ట్రిపుల్ ఐటీలో ఒంగోలులో. తనకి స్వాగతం తెలియచేద్దాం.
నవ్యాంధ్ర నిర్మాత, స్వర్ణాంధ్ర సృష్టికర్త గౌరవనీయులు మా ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి శ్రీ గంటా శ్రీనివాసరావు గారికి, ఈ సమావేశానికి విచ్చేసిన అతిరథ మహారథులందరికీ, తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు నా నమస్కారాలు. నా తోటి విద్యార్థిని విద్యార్థులకు నా శుభాకాంక్షలు. నా పేరు యామిని శివశ్వేత, మాది ప్రకాశం జిల్లా జే పంగులూరు మండలం పంగులూరు గ్రామం. నేను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల
ఏ కొద్దిగా ఉన్న ఒక్క నిమిషం, ఏ వాల్యూమ్ పెంచు, కొద్దిగా వాల్యూమ్ పెంచు.
దగ్గరికి పెట్టుకో.
ఓకే.
నేను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల జే పంగులూరులో నా పదో తరగతిని పూర్తి చేశాను. ఈరోజు భారతరత్న మాజీ రాష్ట్రపతి missile man doctor A P J Abdul Kalam గారి జయంతి సందర్భంగా మా ప్రతిభను గుర్తించి ఈ ప్రతిభా అవార్డులను అందజేస్తున్న సీఎం గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఆంధ్ర రాష్ట్రాన్ని నాలెడ్జ్ స్టేట్గా తీర్చిదిద్దాలని ఆకాంక్ష మేరకు దృఢ సంకల్పానికి, నిరంతర కృషికి నిరంతర కృషికి ప్రతీకైన ఈ ప్రతిభా అవార్డులను మాకు అందజేస్తున్న సీఎం గారికి మరొక్కసారిగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఇక్కడ మీ అందరి ముందు నిలబడి మాట్లాడినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఒకటి ప్రతిభా అవార్డు రావడం ఆ కారణమైతే, మరొకటి అంత ఉత్తమమైన అవార్డుని ఇంత మహోన్నతమైన వ్యక్తి చేతుల మీదుగా అందుకోవడం ఇంకా చాలా ఆనందంగా ఉంది. అలాగే ఈ ఆనంద సమయంలో నేను ఒక మాట చెప్పదలుచుకున్నాను. మీ ప్రణాళిక ఒక సంవత్సరానికైతే వరి నాటండి, అదే మీ ప్రణాళిక పది సంవత్సరాలకైతే మొక్క నాటండి, మీ ప్రణాళిక వంద సంవత్సరాలకైతే పిల్లలను విద్యావంతులుగా తీర్చిదిద్దండి అని సీఎం గారు చెప్పిన మాట నా విద్యార్థి జీవితానికి ఆదర్శం. రాష్ట్ర విభజన తర్వాత రాజధాని కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం ఎంతగానో కృషి చేస్తున్న అపర భగీరథుడు మన ముఖ్యమంత్రి గారు. అలాగే ప్రభుత్వ పాఠశాలను అభివృద్ధి పరచడానికే ఎంతగానో కృషి చేస్తున్నారు. అందులో భాగంగా మధ్యాహ్న భోజనం పథకం ద్వారా పిల్లలకు పౌష్టికాహారాన్ని అందిస్తున్నారు. వారానికి ఐదు కోడిగుడ్లను అందిస్తున్నారు. అలాగే బాలికా విద్యను ప్రోత్సహిస్తూ బడి మానేసిన బాలికలను కస్తూరిబా పాఠశాలలో చేర్పించి మంచి విద్యను అందిస్తున్నారు. చీకట్లో నలిగిపోతున్న వారి జీవితాల్లో వెలుగును నింపారు. బడికొస్తా కార్యక్రమం ద్వారా సైకిళ్ల పంపిణీ చేశారు. సహజ కార్యక్రమం ద్వారా ఎనిమిది నుంచి పది తరగతుల విద్యార్థులకు శానిటరీ నాప్కిన్స్ను అందజేస్తున్నారు. అలాగే ప్రతి ప్రభుత్వ పాఠశాలలో ప్రహరీ గోడల నిర్మాణం జరిపించి ప్రతి పాఠశాలను అందంగా రూపుదిద్దుతున్నారు. అలాగే జ్ఞానభేరి కార్యక్రమం ద్వారా విద్యార్థులను సందర్శించి వారి ఆశయాలను, మా ఆశయాలను, లక్ష్యాలను తెలుసుకొని వాటిని ఎలా సాధించాలో మాకు నేర్పించి మమ్మల్ని స్ఫూర్తిదాయకంగా చేస్తున్నారు. ఇన్నిటికి కారణమైన మన ముఖ్యమంత్రి వారికి మరొక్కసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలను అభివృద్ధి చేసి అత్యున్నతమైన విద్యను అందించి విద్యార్థులను భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలనే అభిలాషతో సాంకేతిక పరిజ్ఞానాన్ని అభివృద్ధి పరిచిన ముఖ్యమంత్రి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే కేవలం విద్యా సాంకేతిక రంగాల్లోనే కాకుండా అన్ని రంగాల్లోనూ అభివృద్ధికి కాను సార్ చేస్తున్న కృషి ప్రశంసనీయం. అలాగే మీ సమస్యలను అవకాశం, ప్రతి సమస్యను ఒక అవకాశంగా తీసుకోండి అని సార్ చెప్పిన మాట మాకు ఆదర్శం. ఇప్పుడు రాష్ట్ర విభజన తర్వాత ఇన్ని క్లిష్ట పరిస్థితుల్లో కూడా విద్య కొరకు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలను వెచ్చించి మా విద్యార్థులను ప్రోత్సహిస్తున్న సీఎం గారికి మరొక్కసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సీఎం గారి గురించి చెప్పాలంటే చాలా ఉంది, కానీ ఆయన గురించి నాకు తెలిసింది సముద్రంలో నీటి బొట్టు అంత మాత్రమే. ఆయన గురించి చెప్పాలంటే ఆయన అనుభవం అంత కూడా నా వయసు ఉండదు. కాబట్టి నా గురించి నేను రెండు మాటలు చెప్పాలనుకుంటున్నాను. ఈరోజు ఇక్కడ ఈ స్థాయిలో నిలబడి మీ ముందు మాట్లాడుతున్నానంటే కారణం మా తల్లిదండ్రులు, మా ఉపాధ్యాయులు. వాళ్ళు నన్ను వెన్నుండి ప్రోత్సహించి ప్రోత్సహించడం వల్లనే నేను ఈరోజు ఇక్కడ అవార్డు అందుకోవడానికి మీ ముందుకు రాగలిగాను. వాళ్ళని ఎలా ప్రోత్సహించాలంటే ఒక వెయ్యి మంది గురించి నువ్వు గొప్పగా చెప్పుకోవడం కాదు, ఆ వెయ్యి మంది నీ గురించి గొప్పగా చెప్పుకోవాలని నన్ను వెనకుండి ప్రోత్సహించారు. సో వాళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఐఏఎస్ అవ్వాలన్నది నా కోరిక. సీఎం గారు కూడా సివిల్స్ రాయాలని అన్నారు అనుకున్నట్టు ఈ మధ్య వార్తల్లో విన్నాను. కానీ ఆ సివిల్స్ రాయాలనుకున్న సారే ఈ రోజు ఎందరో ఐఏఎస్ ఆఫీసర్లకు సలహాలు ఇచ్చే స్థాయిలో ఉన్నారంటే సారే మాకు ఆదర్శం. మా యువతరానికి ఆదర్శ నేత చంద్రబాబు నాయుడు గారు. వారిని స్ఫూర్తివంతంగా తీసుకొని మేము ఈరోజు టెన్ బై టెన్ సాధించిన ఏదైనా సార్ వల్లే. అలాగే ఎన్నో పథకాలు ప్రవేశపెట్టి గుణాత్మక విద్యను కూడా ప్రోత్సహిస్తూ అనేక వినూత్న కార్యక్రమాలను ప్రవేశపెట్టారు. ఉదాహరణకు ఆనందలహరి అభ్యసనం, teach at right level and Gnanadhara digital తరగతులు, ఇలా ఎన్నిటినో ప్రవేశపెట్టి మా విద్యా విద్యార్థులను ప్రతిభావంతులుగా తీర్చిదిద్దినందుకు సార్కి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు రెండు వేల ఇరవై నాటికి మన రాష్ట్రం దేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా, రెండు వేల యాభై నాటికి మన దే మన రాష్ట్రం ప్రపంచంలోనే అగ్రగామి రాష్ట్రంగా తీర్చిదిద్దాలనేది సార్ కల. ఆ కళను కేవలం విద్యతోనే నెరవేర్చగలమని నా అభిప్రాయం. కాబట్టి విద్యార్థులమైన మేము మీ కళ నెరవేర్చడానికి కృషి చేస్తామని మా విద్యార్థిని విద్యార్థులందరి తరపున హామీ ఇస్తున్నాను సార్. సో ఇంత ఇంత గొప్ప అవకాశాన్ని ఇచ్చిన ముఖ్యమంత్రి గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నేను ఈరోజు ఇక్కడ నిలబడడానికి కారణమైన మా తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు అందరికీ నా శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తున్నాను. Thank you.
పసికోయిల గొంతు నొచ్చుకోకూడదని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వారు మైక్ కూడా మార్పించారు. అక్కడే తెలుస్తుంది వారి మానవత్వం ఏంటో.